తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించిన రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్ డీపీఆర్ లోపభూయిష్టంగా ఉందని బీజేపీ రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ ఆరోపించారు. స్థిరాస్తి వ్యాపారం కోసమే ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టుని చేపడుతున్నట్లుగా ఉందన్నారు. ఈ రోజు ఆయన హైదరాబాద్లో మీడియాతో మాట్లాడారు. ప్రాజెక్టుకి సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి భూసేకరణ చేయలేదన్నారు. ట్రిపుల్ ఆర్తో భువనగిరితో పాటు చౌటుప్పల్ ప్రాంతాలు అస్తిత్వాన్ని కోల్పోతాయని ఆందోళన వ్యక్తం చేశారు లక్ష్మణ్. ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టు విషయంలో కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తోందని లక్ష్మణ్ ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన హామీల్ని అమలు జరపలేక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై విమర్శలకు దిగడం మంచిది కాదని హితవు పలికారు.
త్రిబుల్ ఆర్లో అలైన్మెంట్లో మార్పులు అడిగింది, డిమాండ్ చేసింది ఉత్తర భాగానికి సంబంధించిన రైతులు. కానీ దానికి భిన్నంగా దక్షిణ ప్రాంతానికి సంబంధించి ఇవాళ నలభై రెండు కిలోమీటర్లు ఓఆర్ఆర్ నుంచి పెంచి ఉత్తర భాగానికి మాత్రం ఇరవై మూడు కిలోమీటర్లకి పరిమితం చేశారు. దీంట్లో ఉన్న ఆంతర్యం ఏమిటి? ఉత్తర భాగానికి సంబంధించిన రైతులు ఇంతకుముందు చెప్పిన హెచ్టీ లైన్లు, హెచ్టీ స్తంభాల కోసము, నేషనల్ హైవేస్ కోసము భూములు కోల్పోయినటువంటి చరిత్ర. ఈ త్రిబుల్ ఆర్ వల్ల భువనగిరి, చౌటుప్పల్ మున్సిపాలిటీ కూడా పూర్తిగా ఇవాళ తమ అస్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితి.